కుటుంబంలో పుట్టిన సుబ్రహ్మణ్య స్వామి పెద్ద చదువులు చదవకపోయినా జన్మతః వచ్చినటువంటి సంస్కారం, ప్రతిభా పాటవాలతో సార ప్రబోధిని, శ్రీకృష్ణ లీలామృతం, ప్రహ్లాద చరిత్ర, గోపాల స్మరణ పాటలు, శ్రీకృష్ణ నిందాస్తుతి పద్యాలు ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకొని వచ్చి వేణుగోపాల స్వామి మీద ఆయన భావనలు, స్వామివారి ఆరాధనోత్సవాలకు స్వామివారు రచించినటువంటి చిత్త శతకము అనేటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి చేత ఆవిష్కరించడం కోసం ఈ సభా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇప్పుడు డాక్టర్ నాగభైరవ ఆదినారాయణ గారు రచించినటువంటి విరచితమైన తాత్పర్య విరచితమైన చిత్తశతకాన్ని అనిల్ రావిపూడి గారు, శ్రీ జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు.
అందరు కనపడి.
డాక్టర్ నాగభైరవ ఆదినారాయణ గారు ప్రకాశం జిల్లా రావినూతల్లో జన్మించారు. వీరి సోదరులు డాక్టర్ నాగభైరవ కోటేశ్వరరావు గారు కవిగా మన నాలుగైదు జిల్లాల్లో ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి వారు. అన్న నందమూరి తారక రామారావు గారు దర్శకత్వం వహించి నిర్మించినటువంటి బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రానికి నాగభైరవ ఆదినారాయణ గారు అన్నయ్య కోటేశ్వరరావు గారు సంభాషణలు రచించడం జరిగింది. డాక్టర్ ఆదినారాయణ గారు గుంటూరు జిల్లా తాడికొండ కళాశాలలో ప్రిన్సిపల్గా చేసి ఉద్యోగ విరమణ పొందారు. ఆదినారాయణ గారు దాదాపు 90 పుస్తకాలు రాశారు. 90 పుస్తకాలు రాసినప్పుడు ఆయనకి మానసికంగా ఎంత ఆనందం, సంతోషం కలిగిందో, ఈ చిత్తశతకానికి తాత్పర్య వివరణ పరిష్కరణ చేస్తున్నప్పుడు ఆయన అంత ఆనందాన్ని ఆదినారాయణ గారు చేసుకున్నటువంటి అదృష్టవశాత్తు సుబ్రహ్మణ్య కవి గారి పుస్తకానికి తాత్పర్యాన్ని రాసేటువంటి అదృష్టం వారికి కలిగింది. మన ప్రియతమ శాసనసభ్యులు ఒక ఘనమైన రాజకీయ చరిత్రను, వారసత్వాన్ని కలిగి కష్టాలలో కునారిల్లుతున్నటువంటి పల్నాటి ప్రజలకు నేనున్నాను అని అండగా నిలిచి కొండంత అండగా ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని తమ సందేశాన్ని అందించవలసిందిగా సాదరంగా ఆహ్వానం. మన మరొక ముఖ్య అతిథి శ్రీ అనిల్ రావిపూడి గారు తమ ప్రసంగాన్ని అందిస్తారు. ముందుగా గౌరవ శాసనసభ్యులు శ్రీ
వేదిక మీద ఆసీనులైన స్థానిక శాసనసభ్యులు బ్రహ్మారెడ్డి గారికి, అనిల్ రావిపూడి గారికి, ఇతరులందరికీ కూడా నమస్కారం. కొంతమంది కారణ జన్ములు ఉంటారు. వాళ్ళు పుట్టడమే ఒక ప్రాంతాన్నో ఒక దేశాన్నో బాగు చేయటం కోసం, ఆ దేశానికి సేవ చేయటం కోసం జన్మిస్తారు. ఇందాక బ్రహ్మారెడ్డి గారు చెప్పేటప్పుడు ఎన్టీ రామారావు గారి పేరు చెప్పారు. ఎన్టీ రామారావు గారు ఆంధ్రదేశాన్ని బాగు చేయటం కోసం ఏ విధంగా జన్మించారో, పల్నాడు ప్రాంతంలో ఈ ప్రాంతం మొత్తం కూడా అభివృద్ధి చెందాలనేటువంటి కోరికతో పుట్టినటువంటి వ్యక్తి చిరుమామిళ్ల సుబ్రహ్మణ్య కవి సుబ్రహ్మణ్య స్వామి. ఆయన అనేక గ్రంథాలు రచించారు. అధ్యక్షులు వారు చెప్పినట్లుగా 14 పుస్తకాలు రాశారు. ఆయన 14 పుస్తకాలు రాసినప్పటికీ అందులో ఆయన చెప్పిన విషయాలు ఏమిటి అంటే, సామాన్య జనం అందరూ కూడా భగవద్భక్తి పూరితులై అందరూ మోక్షాన్ని పొందాలి అనేటువంటి ఆ స్వామివారి ఆరాధనోత్సవాలలో ఈ పుస్తకాన్ని ఆవిష్కరింపజేసుకోవటం అనేటువంటిది చాలా అదృష్టం. నిజానికి ఆయన ప్రాచీన కాలంలో ఉన్నటువంటి ఈ చిత్రశతకం చదివేటట్లయితే ప్రాచీన కాలంలో ఉన్నటువంటి నన్నయ్య గారు గుర్తొస్తారు, పోతన గారు గుర్తొస్తారు. సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఆ అవకాశం కలిగించారు నాకు. ఆ కారణం చేత ఈ పుస్తకం రాసే అవకాశం కలిగించినందుకు నేను కూడా ధన్యుణ్ణే ఆ పుస్తకం రాయటం వలన. చివరిగా అనిల్ రావిపూడి గారి చేతుల మీదుగా ఈ పుస్తకం ఆవిష్కరణ జరగటం కూడా.
సకుటుంబ సపరివార సమేతంగా ప్రతి ఒక్కరూ కూడా కడుపుబ్బా నవ్వుకోవడానికి, మానసిక విశ్రాంతి పొందడానికి ఒక అద్భుతమైనటువంటి సినిమా సంక్రాంతికి వస్తున్నాం మనందరి ముందుకి వచ్చింది. ఈ సినిమాని ఎంతమంది చూసారో ఒక్కసారి చేయొత్తండి. మన నిజ జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో బాధలు, సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి. వాటన్నింటినీ మర్చిపోవాలంటే మనకి వినోదం కావాలి. ఆ వినోదాన్ని దోసిళ్లతో పంచిపెడుతున్నటువంటి వర్తమాన కాలంలో ఏకైక సినీ దర్శకుడు అనిల్ రావిపూడి. ఆయన ఇప్పటికీ 8 చిత్రాలు దర్శకత్వం వహించారు. ఒక పటాస్, ఒక సుప్రీం, ఒక రాజా the great, ఒక F2, ఒక F3, ఒక సరిలేరు నీకెవ్వరు బాలయ్యతో తీసినటువంటి సినిమా నేలకొండ భగవంత్ కేసరి, ఇప్పుడు తీసినటువంటి సినిమా సంక్రాంతికి వస్తున్నాం. సాధారణంగా ఎంత గొప్ప దర్శకుడైనప్పటికీ వరుసగా చిత్రాలు తీస్తున్నటువంటి సందర్భంలో అందులో కొన్ని అపజయాలు ఉండొచ్చు. అలా అపజయాలు లేకుండా సినిమా తర్వాత సినిమా, సినిమా తర్వాత సినిమా, ఒకదానికంటే ఒకటి సూపర్ డూపర్ హిట్ అవుతూ చలనచిత్ర రంగంలో విజయం లేదా సక్సెస్ అనేటువంటి మాటకి ఒక డిక్షనరీనో నిఘంటువునో చూస్తే అక్కడ కనిపించేటువంటి పేరు అనిల్ రావిపూడి.
థియేటర్కి వచ్చేటువంటి ప్రతి ప్రేక్షకుడికి కూడా షట్రసోపేతమైనటువంటి భోజనంతో ఒక సంతృప్తి అయితే ఎలా కలుగుతుందో అలాంటి సంతృప్తితో ప్రతి ప్రేక్షకుడు బయటకు రావడానికి ప్రాధాన్యం ఇస్తున్నటువంటి గొప్ప ప్రతిభావంతుడైనటువంటి దర్శకుడు అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి ఇస్తున్నప్పటికీ కూడా ఇచ్చిన మాట కోసం సుబ్బయ్య తాత మీద ఉన్నటువంటి ఆరాధనతో ఈ కార్యక్రమంలో పాల్గొనే వారు దయచేసి రావాలండి. మళ్ళా ఒక్కసారి పిలుస్తాను. మండలపు కృష్ణారావు గారు, చిరుమామిళ్ళ నవీన్ సౌమ్య దంపతులు, చిరుమామిళ్ళ లక్ష్మయ్య, కర్ణాటి శ్రీనివాసరావు లక్ష్మీ దంపతులు, చిరుమామిళ్ళ ఆదినారాయణ, తోట శ్రీనివాసరావు, పుస్తక ముద్రణలో ఎంతో సహకరించినటువంటి చిరుమామిళ్ళ సుబ్రహ్మణ్య కవి గారి వారసులకు సన్నిహిత బంధువు అయినటువంటి చిలుకూరి శ్రీనివాసరావు. ఇప్పటి వరకు మహిళల కోలాటం మిమ్మల్ని అందరినీ కూడా విశేషంగా అలరించింది. చివరిగా ఆ బృందాన్ని వేదిక దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఆవిష్కరణ కూడా ఇప్పుడు జరుగుతుంది. చిలుకూరి శ్రీనివాసరావు, మన చిలుకూరి సుబ్రహ్మణ్యం గారి సినిమాలు, వారికి కూడా కుటుంబ సభ్యుల తరఫున ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అనిల్ శాస్త్రి గారి చిరుమామిళ్ళ సుబ్బయ్య తాత గారి పూజా విధాన పుస్తక ఆవిష్కరణ. అమ్మ కోలాటం సభ్యులు ఒకసారి వస్తే వేదిక మీద వాళ్ళని పంపించండి. మిగతా వారు ఒకసారి వారికి అవకాశం ఇవ్వడం కోసం కొద్దిగా స్థలాన్ని కేటాయించవలసిందిగా కోరుతున్నాం. అమ్మ మహిళలు ఒకసారి వస్తే ఫోటో తీస్తే కార్యక్రమాన్ని ముగిద్దాం. వెంటనే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. తదుపరి అమ్మ కోలాటం మహిళలు త్వరగా మీరు ముందుకు వస్తే ఒకసారి ఆ మహిళలు వస్తున్నారు, వాళ్ళకి ఫోటో తీయించుకోవడానికి మీరు కూర్చోండి అమ్మా. కొంతమంది కూర్చోండి అమ్మా, తీసేయండి. ఓకే మన దయలు అనిల్ గారికి ఇబ్బంది కలిగించొద్దు, అనిల్ గారికి ఇబ్బంది కలిగించొద్దు దయచేసి కార్యకర్తలు.
అమ్మా దయచేసి క్లియర్ చేయండి. అమ్మా దయచేసి దిగండి. జెడ్పీ హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్న వారికి 10వ తరగతి వారికి బహుమతి ప్రదానం చేస్తున్నారు. 2020-23, 23-24 బ్యాచ్ వారికి అందజేస్తున్నారు.
సందర్భంగా మన స్వాతి ఆర్కెస్ట్రా గారికి అధినేత ముత్యాల బోసుబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే చింతామణి నాటకంలో ఉండే కళాకారులు మొత్తం వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. బోసుబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. స్వాతి ఆర్కెస్ట్రా అధినేత బోసుబాబు గారిని.
అటు చూడమ్మా.
స్టూడెంట్స్ షేక్ రేష్మా. ఇక్కడ మన అన్నదానాన్ని సహకరించిన గాడిపర్తి మోహన్ రావు, నగరాజ దంపతులు ఇక్కడ ఉన్న స్టేజ్ దగ్గరికి తొందరగా రావాల్సిందిగా కోరుతున్నాం. గాడిపర్తి మోహన్ రావు, నగరాజ దంపతులు. మీరు కూడా రండి సార్, మీరు కూడా రండి సార్. ఏం కాదు, ఏం కాదు, రండి సార్.
మరి కార్యక్రమంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు నటించినటువంటి కొండవీటి సింహం చిత్రం నుంచి ఓకే సంక్రాంతికి వస్తున్నాం. గోదావరి గట్టు మీద రామచిలకమే
ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. సో ప్రయాణం చేస్తున్నాం, సంక్రాంతికి వస్తున్నాం. మరి ఈ మూవీ నుంచే మరి పాట మీ అందరి కోసం ప్రయాణం చేస్తున్నాం.
రా
గోదారి గట్టు మీద రామశిలకవే, గోరింట గింటుకున్న సందని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది నాకంటూ.